అందరికీ నమస్కారం. మన కథలు ఛానల్కి స్వాగతం. నేను మీ కమలశ్రీ. మంచి మంచి కథలు, సీరియల్స్, అలానే మోటివేషనల్ కోట్స్ కోసం నా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈరోజు మనం ఒక చిన్న షార్ట్ స్టోరీ విందామా? కథ పేరు భరోసా, రచనా గాత్రం కమలశ్రీ. ఇంకా కథలోకి వెళ్ళిపోదామా? ఎందుకలా ఆలోచిస్తున్నారు? ఓసారి ఫోన్ చేసి కదపండి అంటూ రామలింగం పక్కనే కూర్చుంది అతని భార్య శారద. కానీ ఎలా అడిగేదే, వాళ్ళు ఏమనుకుంటారో ఏంటో తటపాయిస్తూ అన్నాడు రామలింగం. ఎందుకు అనుకుంటారండి, మంచి సంబంధం వచ్చింది, పిల్లాడు మంచివాడు, గుణవంతుడు. అంత మంచి సంబంధం ఎంత వెతికినా దొరకదు, ఆలోచించకుండా ఫోన్ చేయండి అంటూ ఫోన్ తెచ్చి రామలింగం చేతిలో పెట్టింది శారద. సరే అని ఫోన్ అందుకొని తన తమ్ముడు ఆనందరావుకి ఫోన్ చేశాడు రామలింగం. హలో అన్నయ్య, చాలా రోజులకు ఫోన్ చేశావు, ఎలా ఉన్నావు? వదిన శ్రవంతి ఎలా ఉన్నారు అంటూ కుశల ప్రశ్నలు వేశాడు ఆనందరావు. బాగానే ఉన్నాంరా, నువ్వెలా ఉన్నావు? రజనీ పిల్లలు బాగున్నారా అంటూ పరామర్శించాడు రామలింగం కూడా. బాగున్నామన్నయ్య అంటూ ఆ మాట ఈ మాట మాట్లాడి, ఆ అన్నయ్య చెప్పడం మర్చాను, మా రజనీ వాళ్ళ అన్నయ్య గారు కొడుకు సంపత్ ఉన్నాడు కదా, మంచివాడు, బుద్ధిమంతుడు, అంతకు మించి మనకు తెలిసినవాడు, మన శ్రవంతికి ఈడు జోడు. రజనీ ఎప్పటి నుంచో చేసి మీ అభిప్రాయం కనుక్కోమని చెప్పింది, మీరేమంటారన్నయ్య అన్నాడు ఆనందరావు. తమ్ముడు ఆ మాట అడగగానే చివుక్కుమంది రామలింగం మనసు. ఆ సంపత్ ఎలాంటివాడో అందరికీ బాగా తెలుసు. తాగుతాడని, పెద్దలంటే గౌరవం లేదని, ఆడపిల్లల్ని ఏడిపించే రకమని వినికిడి. అలాంటి వాడికి తన కూతుర్ని అడగమని ఎలా చెప్తారు అసలు? అయినా వాళ్ళకి ఓ కూతురుందిగా, ఆమెనే వాడికిచ్చి చేయొచ్చుగా. వారికైతే మంచి పిల్లాడు కావాలి, మాకైతే అవసరం లేదా? నా కూతురు వాడికి కూతురే కదా, ఎలా అడగగలిగాడు అసలు? వాడికి మాత్రం తెలీదా ఆ సంపత్ కోసం అనుకుంటూ, నేను అదే విషయం మాట్లాడదామని ఫోన్ చేశానురా. మన స్రవంతికి మంచి సంబంధం వచ్చింది, మంచివాళ్ళు, ఇద్దరికీ ఈడు జోడు బాగా కుదిరింది. వాళ్ళకి స్రవంతి బాగా నచ్చింది. కాకపోతే కట్నము, లాంఛనాలు, బంగారము, పెళ్లి ఖర్చులు అన్నీ కలిపి ఓ కోటి వరకు అవుతుందిరా. నా దగ్గర ఉన్నవి, అప్పుడప్పుడు స్రవంతి పేరు మీద దాచినవి, పిఎఫ్ డబ్బులు అన్నీ కలిపితే యాభై లక్షలు అవుతుందిరా. మన ఊర్లో నాన్న మన పేరున రాసిన పొలం ఉంది కదా, దాన్ని అమ్మకానికి పెడితే అంటూ అసలు విషయం చెప్పాడు రామలింగం. ఆ భూమికి ఇప్పుడు రేటు తక్కువ ఉంది, ఇప్పుడు అమ్మితే మనకి తక్కువకే వస్తుంది. మరో ఏడాది ఆగితే మంచి ధరలు పలుకుతాయి. అందుకని ఓ ఏడాది వరకు ఆగుదామన్నయ్య. పోనీ నేనేమన్నా అడ్జస్ట్ చేద్దామని అనుకుంటే మొన్ననే ఓ త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ తీసుకున్నాను. నా దగ్గర ప్రస్తుతానికి అంత మొత్తం లేవు అన్నాడు ఆనందరావు. సరేరా అని ఫోన్ పెట్టేశాడు రామలింగం.
ఏమన్నాడండి ఆనందు అంది శారద. అతడు అన్నది మొత్తం చెప్పి, ఎలా అడగాలని అనిపించిందో వాడికి నా బంగారు తల్లిని ఆ సంపత్ గాడికి ఇవ్వమని. పోయి పోయి అలాంటి వాడికి పిల్లనిస్తే చేతులారా జీవితం నాశనం చేసి వాళ్ళు అవుతారు ఆ పిల్ల తల్లిదండ్రులు. ఆ విషయం తెలిసే అడిగాడు అన్నాడు రామలింగం బాధగా. అయినా ఆ భూమి మీ ఇద్దరు అన్నదమ్ములకి చెందుతుంది. అతను వద్దంటే అమ్మకుండా ఉంటే మరి మిగతా సొమ్ము ఎలా సర్దుతారు అడిగింది శారద. వాడు కాదన్నప్పుడు అమ్ముతానని అంటే తక్కువ ధర పలికేలా చేస్తాడు. అసలే వాడు రియల్ ఎస్టేట్ వ్యాపారం చేస్తున్నాడు. వాళ్ళు అమ్మాలని అనుకుంటే ఎక్కువ వస్తాయి డబ్బులు. వారికి అవసరం లేనప్పుడు తక్కువ ధర పలికేలా చేస్తారు. ఏదైనా అంతా రియల్ ఎస్టేట్ వాడి చేతుల్లోనే ఉంటుంది. నేనే ఏదో మార్గం ఆలోచిస్తానులే అని ఎవరెవరికో ఫోన్లు చేస్తున్నాడు రామలింగం. ఇంతలో తన ఫోన్ మోగడంతో లిఫ్ట్ చేసి హలో అంది శారద. అక్క బాగున్నావా అంటూ చెల్లెలు సావిత్రి పలకరింపు. హా బాగున్నానే అంది నీరసంగా. ఏమైందక్కా, ఎందుకలా ఉన్నావు కంగారుగా అడిగింది శ్రావంతి. ఏం లేదు సావిత్రి, మన స్రవంతికి ఒక మంచి సంబంధం వచ్చింది అని విషయం మొత్తం చెప్పింది శారద. అంతా విన్న సావిత్రి, అక్క నేను మళ్ళీ చేస్తాను అంటూ ఫోన్ పెట్టేసింది. ఇదేంటిది మొత్తం వింది, కనీసం ఓ మాటైనా అనకుండా మళ్ళీ చేస్తానని ఫోన్ పెట్టేసింది. దాన్ని ఏదైనా సహాయం అడుగుతానని అనుకుందో ఏమో. అయినా ఎలా అడుగుతాను, దానికి ఓ ఈడిచ్చిన కూతురు ఉందిగా అనుకుంటూ రామలింగం వైపు చూసింది. అతను ఎవరితోనో మాట్లాడుతున్నాడు. కాస్త తలనొప్పిగా అనిపించి రెండు కాఫీలు కలిపి రామలింగానికి ఒకటి ఇచ్చి తను తాగుతూ చైర్లో కూర్చుంది. ఇంతలో ఫోన్ మళ్ళీ మోగడంతో లిఫ్ట్ చేసి హలో అంది. మేమున్నామని అనుకున్నావా లేమనుకున్నావా? నువ్వు కష్టంలో ఉంటే ఓ చేయి వేయలేమనా నీ అభిప్రాయం? చిన్న చెల్లెలు శాంభవి. అసలేం మాట్లాడుతుందో అర్థం కాక ఏమంటున్నావో శాంభవి అంది ఆశ్చర్యంగా. స్రవంతి నీకేనా కూతురు, మాకు కాదా? మా అక్క కూతురు సంతోషంగా ఉంటే మాకు సంతోషమేగా. సంబంధం విషయం, కట్నం విషయం మాకు చెప్పనేలేదు. మేమంత కాని వారమైపోయామా అక్క నీకు? నిష్ఠూరాలు మొదలుపెట్టింది శాంభవి. అది కాదు శాంభవి, మొన్ననే నీ కొడుకు మెడికల్ సీట్ కోసం చాలా డబ్బులు ఖర్చు పెట్టావు. నిన్నెలా అడిగేది చెప్పు. అయితే నాకు చెప్పాలా వద్దా? నీలో నీవే బాధపడుతూ ఉంటే సమస్య తీరిపోతుందా? పాపం బావగారు ఆ డబ్బుల కోసం ఎవరెవరికి ఫోన్లు చేస్తున్నారో ఏటో. ముందు ఆ ఫోన్లు ఆపి ఓసారి బావగారిని రమ్మను, స్పీకర్ ఆన్ చేయి, నేను ఆయనతో మాట్లాడుతాను అంది శాంభవి.
శారద పిలవడంతో ఫోన్ ఆఫ్ చేసి వచ్చి శారద పక్కన కూర్చొని చెప్పు శాంభవి అన్నాడు రామలింగం. బావగారు, అమ్మాయి పెళ్లి విషయమై మీరేమీ హైరానా పడిపోకండి. ఆ మిగిలిన డబ్బులు నేను సావిత్రి సర్దుతాం అంది శాంభవి. శాంభవి, ఏం మాట్లాడుతున్నావే? అంత డబ్బులు ఎలా సర్దుతారు అంది శారద ఆశ్చర్యంగా. అక్క, మా అనూష పెళ్లికని కొంత డబ్బులు దాచిపెట్టాం. ఈ మధ్య ఏదో ఫ్లాట్ బాగుంది కొందామని ఆయన కొంత అట్టే పెట్టారు. ఫ్లాట్ దేముందక్క, ఎప్పుడైనా కొనుక్కోవచ్చు. మంచి సంబంధం మళ్ళీ మళ్ళీ రాదుగా లైన్లోనే ఉన్న సావిత్రి అంది. మా ఆయనకి అడిగానక్క, ఓ పది లక్షలు ఉంటుంది తన దగ్గర అన్నారు. నా బంగారం కుదువ పెడితే ఓ ఐదు లక్షల వరకు వస్తుంది. సరిపోతుంది కదా, చాలకపోతే ఆయన ఎలాగోలా అడ్జస్ట్ చేస్తానని చెప్పారు. అవసరానికి అక్కా చెల్లెళ్ళు సహాయం చేసుకోకపోతే ఇంకెవరు చేసుకుంటారు? రేపు మాకు అవసరమైతే నువ్వు చేయవా ఏంటి? శాంభవి అనడంతో భార్యాభర్తలిద్దరికీ ఆనందంతో నోట మాట రాలేదు. తన తమ్ముడు నేనేమీ చేయలేనని చేతులెత్తేస్తే శారద అక్కా చెల్లెళ్ళు మేమున్నామంటూ చేయందిస్తామంటుంటే రామలింగం ఆనందానికి అవధులు లేవు. సరే మరి మీ ఆయనతో ఓ మాట నెమ్మదిగా అన్నాడు రామలింగం. వాళ్ళు లైన్లోనే ఉన్నారు, మాట్లాడండి అంది సావిత్రి. అన్నయ్య మేమున్నాం, అందరం కలిసి మన స్రవంతి పెళ్లి ధూమ్ధామ్మని చేద్దాం. మీరేమీ కంగారు పడకండి. పెళ్లి వాళ్ళకి ఫోన్ చేసి ముహూర్తాలు ఎప్పుడు పెట్టుకుందామో కనుక్కోండి. ఆ రోజుకి మేమంతా ఇంటికి చేరుకుంటాం అన్నారు తోడల్లుళ్ళిద్దరూ. వాళ్ళకి ఫోన్ చేసి చెప్తామని ఫోన్ కట్ చేసి ఒకరి ముఖాలు ఒకరు చూసుకున్నారు భార్యాభర్తలిద్దరూ. ఈ రోజుల్లో అన్నదమ్ములు అక్కరకు రారు, అక్కా చెల్లెళ్ళే ఆపదలో చేయూతనిస్తారు అనుకుంటూ పెళ్లి వారికి ఫోన్ చేశారు ముహూర్తం ఎప్పుడు పెడదామో కనుక్కోవాలని. మరో నెల రోజుల్లో స్రవంతి పెళ్లి రవికిరణ్తో అంగరంగ వైభవంగా జరిగింది. కథ నచ్చితే లైక్ చేసి కామెంట్ చేయండి. Thank you.